సిరిధాన్యాల వినియోగం వల్ల మానవుల ఆరోగ్య జీవన శైలిలో అనేక అనుకూల ప్రయోజనాలు కలుగుతాయని జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తిక్ పేర్కొన్నారు. మంగళవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో ప్రముఖ ఆహార శాస్త్రవేత్త, మిల్లెట్స్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడే డాక్టర్ ఖాదర్ వలీచే భారతీయ స్టేట్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో సిరిధాన్యాల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, పోషక విలువలపై అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తిక్, డాక్టర్ ఖాదర్వలి మాట్లాడుతూ సిరిధాన్యాల వినియోగం మానవుల జీవన శైలిలో అనేక అనుకూల మార్పులను తీసుకురావడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తుందని పేర్కొన్నారు. శారీరక, మానసిక వికాసానికి సిరిధాన్యాలు దోహదపడతాయని చెప్పారు. మిల్లెట్స్ను ఆహారంలో చేరిస్తే రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణ, జీర్ణక్రియ మెరుగుదల, ఎముకలకు బలాన్నందించడం వంటి ప్రయోజనాలు లభిస్తాయని తెలిపారు. వీటిలో fibre, protein, calcium, iron, magnesium వంటి పోషకాలున్నందున మధుమేహం, గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారికి సిరిధాన్యాలు ఎంతో ఉపయోగకరమని అన్నారు. సంపూర్ణ ఆరోగ్య రక్షణకు సిరిధాన్యాలే మార్గమన్నారు. సిరిధాన్యాలు భారతీయ ఆహార వ్యవస్థలో శతాబ్దాలుగా ఉన్న సాంప్రదాయ ధాన్యాలని తెలిపారు. మధుమేహం, రక్తపోటు, కొవ్వు పెరుగుదల, హార్మోన్ అసమతుల్యం, హృదయ రోగాలు వంటి అనేక దీర్ఘకాలిక వ్యాధులను నియంత్రించడంలో సిరిధాన్యాలు ముఖ్య పాత్ర పోషిస్తాయని శాస్త్రీయ ఉదాహరణలతో వివరించారు. ఈ కార్యక్రమంలో SBI regional manager Suryaprakash, deputy general manager V Hema, RARS director doctor Johnson, Nandyal medical కళాశాల principal doctor Surekha, retired professor Gangireddy, వివుల్స్ వ్యవస్థాపకులు ఏవి రామ్ సుబ్బారెడ్డి, ఎస్బీఐ బ్యాంక్ సిబ్బంది, ఆరోగ్య అభిలాషులు, గృహిణులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా గంగిరెడ్డి గారు, డాక్టర్ గంగిరెడ్డి గారిని కూడా సత్కరించి సార్తో పాటు వచ్చారు. దయచేసి ప్లీజ్ రండి సార్. అయిన తర్వాత వెంటనే డాక్టర్ జాన్సన్ గారు.
మామ వెనక్కి రా మామ.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యానికి కావాల్సింది సరి అయిన ఆహారం.
Thanks really ఈ ప్రోగ్రామ్ ఇంత బాగా సక్సెస్ఫుల్గా జరగడానికి ప్రారంభం నుంచి ఎస్బీ ఈజీఎం గారికి, అదేవిధంగా.
ఆహారం సరిగ్గా ఉంటే ఏ మందు అవసరం లేదు. ఆహారం సరిగ్గా లేకుంటే ఏ మందు పని చేయదు. సో సరైన ఆహారాన్ని మానవజాతి ఇంతవరకు గుర్తించలేదు. అనాది కాలం నుంచి మన భారతదేశంలో పారంపరికమైన ఆహార ధాన్యాల్ని మెల్లిమెల్లిగా మనం ఈ పాశ్చాత్య ధోరణుల్లో, ఈ పాశ్చాత్య అంధానుకరణం చేసి చివరకు అనారోగ్యకరమైన ఆహారాన్ని ఆధునిక జీవనశైలిలో మనం తింటూ వస్తున్నాము, అందుకే రోగాలు వస్తున్నాయి.
లంచ్ మీ అందరికీ లంచ్ చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
సో ఆహారంలో పీచు పదార్థం మన కల్మషాన్ని ఆ రోజుకు ఆ రోజు తీసివేయటమే కాకుండా మన ఉదరంలో క్రింది భాగంలో సెలియాక్ రీజన్లో గట్ మైక్రోబ్స్ని పెంపొందించేదానికి అతి ముఖ్యమైన సమృద్ధి ఆహారంలో కాకుండా మన మైక్రోబ్స్ని కూడా సమృద్ధి చేసే ఆహారం మిల్లెట్స్.
ఎవరు కూడా లంచ్ చేయకుండా వెళ్ళొద్దు. లెఫ్ట్ సైడ్ మీరు లంచ్ ఉంటుంది, దయచేసి లంచ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ విషయాన్ని గడిచిన 30 సంవత్సరాలుగా ప్రాయోగికంగా నిరూపించి ప్రజల్లో ఈ విషయాల్ని, విచారాల్ని అందజేయాలని గడిచిన 30 సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ భాగంగా ప్రస్తుతం నంద్యాలలో నుబిల్స్ మరియు ఎస్బీఐ సహయోగిత్వంలో ఈ కార్యక్రమం నెలకొల్పబడింది. అందరూ చాలామంది మంగళవారం ఉదయమైనా కానీ చాలామంది వచ్చారు. అందరూ ఈ అవగాహన కార్యక్రమాన్ని వచ్చి చాలా విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. ఈ విషయాల్ని మన దేశ జనాభాకి తెలిపితే మనం ఆరోగ్యాన్ని వచ్చే 2-3 సంవత్సరాల్లో దేశాన్ని రోగముక్తం చేసుకోవచ్చు, ఈ మందుల బారి నుండి బయటపడవచ్చు.
Today we had the opportunity to listen to the words of Millet Man of India, Khadar Vali Basha Garu, who has given a detailed speech about the importance of millets. And this program was attended by all the important dignitaries and the government, the joint collector of the government, and also the VIPs of Nandyal, and also by the farmers and by all the general public. And this is a very good awareness program which has stressed the importance of taking millets in our regular diet. And by this program, we SBI, we have reiterated or we have ensured that SBI is also an integral part of the health of the people of Nandyal.
ఈరోజు ఇటువంటి ఆరోగ్యం గురించి ఇటువంటి ప్రోగ్రాంలో ఎస్బీఐ భాగస్వామి కావడం చాలా ఆనందంగా ఉంది. మిల్లెట్స్ గురించి ఈరోజు అవగాహన సదస్సు ఖాదర్వలి బాషా గారు నంద్యాల రావడం, చాలామంది రైతులు, మహిళలు, మా ఎస్బీఐ కస్టమర్లు మొత్తం అందరూ సుమారు 300 మంది ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి ఈ మిల్లెట్స్ గురించి అవగాహన తెలుసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. దీని హెల్త్ గురించి, ఆరోగ్యం గురించి మా ఒక సదస్సు ఏర్పాటు చేయడం, ఎస్బీఐ మళ్ళీ చెప్తున్నాను భాగస్వామి కావడం చాలా ఆనందంగా ఉంది. ఇది విజయవంతం కావడానికి మొత్తం అందరూ సహకరించారు. మీడియా మిత్రులు, లేకపోతే మిగతా మిబిల్స్ వాళ్ళు మొత్తం అందరూ కలిసి సహకరించినందుకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.